Hi all of you, please subscribe to my channel. చూడండి, ఈరోజు నేను చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయితే చేశాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి మన బ్యాచిలర్స్కి అయితే. దీనికోసం అయితే ఫస్ట్గా నేను వన్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ కర్రీ చేయని వాళ్ళు కూడా, చేత రాని వాళ్ళు కూడా చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా అయితే చేస్తారు ఇలాగా. ఫస్ట్గా దీనికోసం అయితే నేనైతే ఒక నాలుగైదు రెబ్బలు కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిర్చి సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత రెండు మీడియం సైజ్ ఎర్రగడ్డలు ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత మనకు ఒక లెమన్ ఉంటుంది కదా, అదైతే హాఫ్ అయితే తీసుకోవాలి. తర్వాత ఐదారు టమాటాలు అయితే నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకుని ఇలా నీట్గా అయితే సన్న సన్నగా అయితే కట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. చికెన్ అంతా మనం ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, మన క్వాంటిటీని చూసుకుని అయితే చికెన్ అయితే తీసుకోవాలి. తర్వాత అందులోకి మనకు రుచికి తగ్గట్టు అయితే కారపొడి అయితే యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ కారం అయితే యూజ్ చేయండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ కారం అయితే యూజ్ చేయండి. నేనైతే ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నా. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అంతా అయితే ధనియా పౌడర్ అయితే ఇందులోకి యాడ్ చేసుకున్నా. చూడండి, ఇక్కడ ధనియా పౌడర్ వేసుకున్నాం కదా, మనకు రుచికి తగ్గట్టు అయితే పసుపు ఎక్కువైతే వేసుకోకూడదు, కొద్దిగా అయితే వేసుకోవాలి. తర్వాత సాల్ట్ ఉంటుంది కదా, అదైతే రుచికి తగ్గట్టు అయితే సాల్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. తర్వాత మనం సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, మనం ఆల్రెడీ మిరపొడి వేసాము, పచ్చిమిర్చి కూడా తగినంత అయితే వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు కూడా ఇందులోకి నీట్గా అయితే ఇలా నలిపి అయితే వేసుకోవాలి ఎర్రగడ్డలు. తర్వాత టమాటాలు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ ఇలా చికెన్ పైన వేయడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే చికెన్ ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు ఉంది కదా, కరివేపాకు కూడా ఇందులోకి అయితే నీట్గా అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను టోటల్లీ అన్ని పచ్చివి అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత నిమ్మకాయ ఉప్పు ఉంటుంది కదా, అర్థమైతే పిండుకోవాలి. మనకి టోటల్లీ ఒక కాయ అంత పిండడం వల్ల మనకి ఎక్కువ పుల్లగా ఉంటుంది కదా, కాబట్టి చూసుకుని అయితే నిమ్మకాయ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది నిమ్మరసం అనేది మీ ఆప్షన్ అండి. ఎందుకంటే నాకైతే చాలా ఇష్టం అండి నిమ్మరసం. దేంట్లోకైనా కూడా కొద్దిగా అయితే నేనైతే యాడ్ చేసుకుంటాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, అక్కడికి వదిలిపెట్టేయండి. చూడండి, ఇక్కడైతే నేను టోటల్లీ నిమ్మరసం ఒక కప్పు అయితే టోటల్లీ వేసుకున్నాను. తర్వాత ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదా, అదైతే యూజ్ చేయండి. ఇది ఆచి చికెన్ మసాలా యూజ్ చేయడం వల్ల మనకి ఏ కర్రీలోకి, చికెన్ కర్రీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఏ చికెన్ చేసినా కానీ ఈ ఆచి చికెన్ మసాలా అనేది మనకి ఏ కర్రీలోకైనా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనకి అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అదైతే టోటల్లీ ఒక ప్యాకెట్ అయితే వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఒక గంట ఉంటుంది కదా పెద్ద గరిటెడు, అంత అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా ఆయిల్ వేసిన తర్వాత టోటల్లీ ఒకసారి అయితే బాగా నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తము టమాటాలు, అలాగే ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు, గరం మసాలా గరం మసాలా కూడా ఇందులోనే వేసుకోవాలి. నేనైతే చూపించలేదు. ఇలా టోటల్ ఒకసారి అయితే అంతా నీట్గా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే వదిలిపెట్టేయాలి మనము పైన మూత వేసి. ఇలా మనము టోటల్లీ ఇలా కలిపిన చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో తగినంత అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఆల్రెడీ మనం ఇందులో వేసాం కదా, తర్వాత అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదా మనకి, అది ఒక ఆకు అయితే పెద్దదైతే వేసుకున్నాను నేను హాఫ్ కట్ చేసి. తర్వాత ఒక పది వరకు మిరియాలు, ఏడెనిమిది లవంగాలు అయితే వేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ చికెన్ అయితే టోటల్లీ కలిపి పెట్టుకున్నాం కదా, చూడండి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసిన తర్వాత నాకు ఇది ఈ విధంగా అయితే చికెన్ వచ్చింది. ఇదైతే టోటల్లీ ఈ ఆయిల్ బాగా నీట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో బిర్యానీ ఆకులు, అలాగే చెక్క లవంగాలు అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చికెన్ అంతా అందులో వేసుకొని ఇలాగ కింద నుండి పైకి చూసుకుంటూ మాడిపోకుండా ఇలా నీట్గా అయితే ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ కర్రీలోకి మనం వాటర్ అనేటివి అస్సలు యూజ్ చేయకూడదు. వాటర్ వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది అసలు ఉండదు, టేస్ట్ అనేది మారిపోతుంది. ఎందుకంటే మనం ఇక్కడ అన్ని పచ్చిటివే వేసినాం కదా, టమాటాలు వేసినాము. ఆ టమాటాలు వేయడం వల్ల మనకి వాటర్ అనేది చికెన్లో అదే వస్తుంది. ఈ విధంగా చికెన్ చేయడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి చాలా మందికి చికెన్ అంతగా చేయడం రాదు కదా, నాకైతే ఫస్ట్ రాదు, ఇలాగైతే నేను నేర్చుకున్నాను. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత పైన అయితే ఒక మూత పెట్టుకొని మూత పది నిమిషాలు తీసిన తర్వాత చూడండి, నాకైతే కింద అయితే వాటర్ ఇలాగ ఆయిల్ అయితే తేలుతూ ఎంత నీట్గా చికెన్ అయితే కుక్ అయిందో. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నీట్గా పైన అయితే మూత పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ అయితే రావాలి. మనకి చికెన్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా మనం కలిపిన మొత్తం టోటల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్ బట్టి చాలా అంటే చాలా టేస్ట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది మనకి. చూడండి, నేను ఈ విధంగా అయితే ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టుకొని మరీ మూత తీసి ఈ విధంగా అయితే కలుపుకుంటూ వచ్చాను. చాలా అంటే చాలా ఈజీగా చాలా సింపుల్గా మనకి కొద్దిసేపట్లోనే చికెన్ అనేది రెడీ అయిపోతుంది. వైట్ రైస్లోకి కానీ మనకు అలాగే పూరీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంతమంది పూరీలోకి గ్రేవీ కావాలంటారు కదా, ఇలా చేయడం వల్ల మనకి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది చికెన్ అనేది. చూడండి, నేను మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పైన అయితే మూత వేసి తర్వాత తీసిన తర్వాత నాకు చూడండి ఎంత బాగా అసలు చికెన్లో వాటర్ అనేటివి వచ్చేసాయో. మనకి వాటర్ అసలు అంటే అస్సలు యూజ్ చేయకూడదు. మనకి ప్లేట్ వేయడం వల్ల చికెన్ అనేది నీట్గా మెత్తగా అయితే కుక్ అవుతుంది. చాలా అంటే చాలా బాగా స్మూత్గా అయితే వస్తుందండి. చికెన్ ముక్కలు అనేటివి మెత్తగా ఉడికిపోతాయి. మనం ఇలా కుక్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ రావడం వల్ల. నేనైతే ఈ చికెన్ కర్రీ ఏం కొత్తగా అయితే ట్రై చేయలేదు, కానీ చాలా అంటే చాలా సార్లు అయితే ఈ విధంగా చేస్తాను. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనకైతే ఎక్కువ టైం అయితే పట్టదు, తక్కువ టైం తీసుకొని అలాగే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఇలా చేయడం వల్ల.
మనకి చికెన్ ఉడికిందని ఎలా తెలియాలంటే మనకి ఈ విధంగా టోటల్లీ అంతా దగ్గర పడ్డాక చూడండి, పైన మనకి ఆయిల్ ఇలాగా తేలుతూ పైకి రావాలి. అప్పుడు చాలా అంటే చాలా బాగా చాలా రుచిగా ఉంటుందండి. మనకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. అలాగే మన బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఈ విధంగా చాలా అంటే చాలా సింపుల్గా జస్ట్ ఓన్లీ ఒక ట్వంటీ మినిట్స్లో చికెన్ అయితే కుక్ చేసేయచ్చు. ఎందుకంటే మనకి చికెన్ కొంచెం ఉడికేకి టైం పడుతుంది కదా, దానికోసం అయితే నేను చెప్తున్నాను. మన పిల్లలకు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనకి ఏదైనా హడావిడిగా మనం ఉన్నప్పుడైతే చాలా త్వరగా అయితే ఈ చికెన్ కర్రీ అనేది చేసేయచ్చు. చూడండి, లాస్ట్లో ఒక నాలుగైదు రెబ్బల కరివేపాకు ఉంటుంది కదా, అదైతే ఇలా టోటల్లీ పైన ఇలా చల్లుకోవడం వల్ల మనకి ఎంతో టేస్టీగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.